Welcome to one zero eight. సుప్రసిద్ధ కథానాయకులుగా పేరొందిన నటనలో S V. Ranga Rao ఒకరు. మూడు దశాబ్దాల పాటు మూడు వందల చిత్రాలకు పైగా అద్భుతంగా నటించి నటన యశస్విగా పేరొందారు. ముఖ్యంగా ఆయన ఆధ్యాత్మిక సంబంధిత చిత్రాల్లోనే ఎక్కువగా నటించారు. ఆనాడు ఆయన నటించిన ఘటోత్కచ, కీచకుడు, రావణాసురుడు వంటి పాత్రలు ఎంతో ఖ్యాతిని తెచ్చిపెట్టాయి. మొత్తం సినిమాల్లో ఆయన నటించిన పాత్రల్లో ఎంతవరకు మమేకమయ్యేవారంటే వేరే వారెవ్వరు కూడా ఆ పాత్రల్లో ఇప్పటి వరకు ఇమడలేకపోయారు. ఈయనకు కేవలం నట యశస్వియే కాదు, నట సామ్రాట్, విశ్వనట చక్రవర్తి అనే బిరుదులు కూడా ఉన్నాయి. పంతొమ్మిది వందల పద్దెనిమిది జులై మూడవ తేదీన కృష్ణా జిల్లాలోని నూజివీడులో లక్ష్మీ నరసయ్యమ్మ, కోటేశ్వర్ నాయుడు దంపతులకు S V. Ranga Rao జన్మించారు. ప్రాథమిక పాఠశాల విద్యానంతరం హిందూ కాలేజీలో డిగ్రీ వరకు చదివారు. తర్వాత అగ్నిమాపక దళంలో ఉన్నత ఉద్యోగిగా పనిచేశారు. ఆ ఉద్యోగ సమయంలోనే ఆయన షేక్స్పియర్ ఆంగ్ల నాటకంలో ఒథెల్లో, షైర్లాక్ తదితర పాత్రలు పోషించారు. ప్రముఖ రంగస్థల కళాకారుడిగా పేరుగాంచారు. ఆ తర్వాత ఆయన దర్శకుడు బివి రామానందం నిర్మించిన వరూధిని చిత్రంలో ప్రవారాఖ్యుడిగా చిత్ర పరిశ్రమ రంగంలోకి ఎంట్రీ ఇచ్చారు. వరూధిని చిత్రం ద్వారా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన రంగారావు తర్వాత మనదేశం, పల్లెటూరు పిల్ల, షావుకారు, పాతాళ భైరవి, పెళ్లి చేసి చూడు, బంగారు పాప, బాలనాగమ్మ, గృహలక్ష్మి, బాలభారతం, తాతా మనవర్లు వంటి అనేక చిత్రంలో వైవిధ్యభరితమైన పాత్రల్లో నటించి తన నటనా చాతుర్యంతో ప్రేక్షకులను మెప్పించారు. ఆయన నటించిన పాత్రలు ఎంతో వైవిధ్యమైనవి కాబట్టి ఆయనలా ఎవరూ నటించలేకపోయేవారు. దాంతో ఆయనకు నట సామ్రాట్, విశ్వనట చక్రవర్తి మొదలైన బిరుదులతో ప్రేక్షకులు గౌరవించారు. రంగారావు నటించిన Narthanasala చిత్రం ఇండోనేషియాలోని జకర్తా ప్రో ఆసియా అంతర్జాతీయ చిత్రోత్సవంలో ప్రదర్శించబడటమే కాకుండా కీచక పాత్రకు భారతదేశం నుంచి తొలి అంతర్జాతీయ ఉత్తమ నటుడిగా బహుమతి పొందారు. ఈయన కేవలం నటనలోనే కాదు, దర్శకత్వ రంగంలోనూ తన ప్రతిభను నిరూపించుకోగలిగారు. ముఖ్యంగా ఆయన దర్శకత్వం వహించిన చదరంగం చిత్రం అద్భుత విజయం సాధించడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి బహుమతి, నగదు పారితోషికం లభించాయి. వ్యక్తిగతంగా రంగారావు సహృదయుడు. ఆయనకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. కుమార్తెల పేర్లు విజయ, ప్రమీల. కొడుకు పేరు కోటేశ్వరరావు. ఆయన ప్రతిరోజు శివ పూజ చేసిన తర్వాతే దినచర్య ప్రారంభించేవాడు. ఆయన ఒక రకమైన వేదాంతి కూడా. ఆయన ఇంటి లైబ్రరీలో వివేకానందునికి సంబంధించిన పుస్తకాలు ఎన్నో ఉండేవి. అంతేకాదు, ప్రజాహిత సంస్థలకు లెక్కలేనన్ని విరాళాలు ఇచ్చిన గొప్ప దాత. చైనాతో యుద్ధం వచ్చినప్పుడు ఏర్పాటు చేసిన సభలో పదివేల రూపాయలు విరాళం ఇచ్చారు. అలాగే పాకిస్తాన్తో యుద్ధం వచ్చినప్పుడు కూడా ఎన్నో సభలు నిర్వహించి మిగతా నటులతో కలిసి ఎన్నో ప్రదర్శనలు చేసి విరాళాలు సేకరించి ఆ డబ్బును రక్షణ నిధికి అందించారాయన. ఇలా ప్రజాసేవకు తనదైన సహాయాన్ని అందించి అద్భుత నటనకు ప్రతీకగా నిలిచిన S V. Ranga Rao పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు జులై పద్దెనిమిదవ తేదీన మద్రాసులో శాశ్వతంగా కన్నుమూశారు.